మేము వచ్చేసి dolls international private limited company అన్నమాట. మాది మధ్యప్రదేశ్ ఇండోర్ లో ఉంది. ఆ, మా స్పెషాలిటీ ఏంటంటే టైర్స్ అన్నమాట. మనకి నార్మల్ టైర్స్ అనేవి పెద్దగా ఉంటాయి. పెద్దగా ఉన్న టైర్స్ మనం పొలాల్లోకి తీసుకోలేం కాబట్టి అలా- అలాంటి టైర్స్ అనేవి మనం మోడిఫికేషన్ మంచి మెటీరియల్ యూజ్ చేసి టైర్స్ ని మొత్తం చిన్నగా చేసాము. వీటిని సాలిడ్ రబ్బర్ టైర్స్ అంటారు. ఇందులో ట్యూబ్ అనేవి ఉండదు అనమాట. ఈజీగా వెళ్ళిపోతుంది. క్రాప్ అంటే మనకి పంట నష్టం, ఎట్లాంటి పస్- పంట నష్టం ఉండదు. ఇప్పుడు కమర్షియల్ ప్లాంట్స్ టొబాకోనైనా, పత్తి, ఇంకా వ- ఇది ఆ, కంది చేనులు అయినా కానీ, ఇప్పుడు మక్క కంకి ఇవి ఏవైనా కానీ మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి బూమ్ స్ప్రేయర్స్ అవన్నీ ట్రాక్టర్ మనం హైట్ పెంచుకొని వెనక మనం బూమ్ స్ప్రేయర్ యూజ్ చేసేసుకొని ఇవి మనం ఈజీగా మందు చల్లుకోవడానికి పనిచేస్తాయి. ఆ ఇంకా దీంతో పాటు మన దగ్గర బూమ్ స్ప్రేయర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ప్రోడక్ట్ ప్రైస్ ప్లస్ క్వాలిటీ వచ్చేసి చాలా బెటర్ అన్నమాట అన్నిటితో కంపేర్ చేస్తే. పాటు మనకి ఇవి వితౌట్ ట్యూబ్ ట్యూబ్ కూడా ఉన్నాయి మన company. At the same time mini tractors కి కూడా అవైలబుల్ లో ఉన్నవి. ఇవి వచ్చేసి మినీ ట్రాక్టర్స్ అన్నమాట.
వ్యవసాయాన్ని సులభతరం చేయడానికి మరియు ప్రభావవంతంగా చేయడానికి ఇంటర్నేషనల్ ప్రైవేట్ లిమిటెడ్ ఉత్తమ పరిష్కారాన్ని తీసుకొస్తుంది.
ఇవేమో విత్ ట్యూబ్. ఇవి విత్ ట్యూబ్ మనము రోడ్ పైన కూడా ఇవి యూజ్ చేసుకోవచ్చు.
మొదటిది వివిధ పరిమాణాలలో లభించే ఘన రబ్బరు ట్రాక్టర్ దీనిని నిలబడి ఉన్న పంటలలో కలుపు నియంత్రణ, ముందు పిచికారీ మరియు మొవ్వలను ఆపరేట్ చేయడానికి ఉపయోగిస్తారు.
మనకి ఎలాంటి టైప్ ఆఫ్ ట్రాక్టర్స్ అయినా పర్లేదు, మనం అన్ని ట్రాక్టర్స్ కి ఎక్స్టెన్షన్స్ యూజ్ చేసైనా లేకపోతే ఎక్సెల్ ఎక్సెల్ ద్వారా అన్ని ట్రాక్టర్స్ కి కనెక్ట్ చేసుకోవచ్చు.
ఈ టైర్లు పంక్చర్ ప్రూఫ్ మరియు చాలా కాలం పాటు నిర్వహణ రహితంగా ఉంటాయి.
ఎలాంటిదైనా పర్లేదు, కనెక్ట్ చేసుకోవచ్చు. ఆ దీంతో పాటు మన దగ్గర ఈ బూమ్ స్ప్రేయర్స్, మిస్ట్ స్ప్రేయర్స్ అవి కూడా ఉన్నాయి.
ఇప్పుడు న్యూమాటిక్ ట్రాక్టర్ టైర్ల గురించి మాట్లాడుకుందాం.
హబ్స్ కూడా ప్రొవైడ్ తో ఉన్నాయి.
ఇది ట్రాక్టర్ను బట్టి వివిధ పరిమాణాలలో కూడా లభిస్తుంది.
మీరు ఇందులో కూడా చూడొచ్చు.
ఈ న్యూమాటిక్ టైర్.